ప్రధానంగా ఈరోజు మీ ముందుకు రావడానికి గల అంశం, గత నాలుగైదు రోజులుగా బీఆర్ఎస్ పార్టీ రైతుల ఆత్మహత్యల మీద మాట్లాడుతూ ఒక అధ్యయన కమిటీని వేసిర్రు. ఈ సందర్భంగా మేము వాళ్ళని అడుగుతా ఉన్నాం మీ ద్వారా. అంటే ఇది ఎట్లా ఉందంటే, ఎవరైతే సంపుతారో వాళ్ళే సంతప సభ పెట్టినట్టుగా వాళ్ళ తీరు, వాళ్ళ వ్యవహారం ఉన్నది. పదేళ్ళు అధికారంలో ఉండి దాదాపు ఏడు వేల మంది రైతులు చనిపోతే ఒక్కనాడు కూడా చనిపోయినటువంటి కుటుంబాన్ని పరామర్శించకపోగా, వాళ్ళకు కనీసం పరిహారం ఇయ్యక రైతులు ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా ఇవాళ అధ్యయన కమిటీ పేరు మీద రైతుల దగ్గరికి వెళ్తామని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏమంటారు, రాజకీయాలు కాదు సంక్షేమం, రైతు సంక్షేమం ముఖ్యమని అంటారు. మేము అంటున్నాం రైతు సంక్షేమం కాదు, మీకు కేవలం రాజకీయం చేయడం కోసమే ఇవాళ ఓ కొత్త బిచ్చగాళ్ళ లెక్క తయారై ఓ కమిటీ రూపంలో ఊరలకు పోతా ఉన్నారు. ఇదే ఆదిలాబాద్ జిల్లా వీళ్ళు ఎక్కడైతే అధ్యయన కమిటీ మొదలు పెడతామంటున్నారో ఆదిలాబాద్ నుంచి, ఆ ఆదిలాబాద్ జిల్లాలో ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ కమిటీలో ఉన్నటువంటి మాజీ మంత్రి మరి ఎన్ని కుటుంబాలను ఆయన పరామర్శించిండు, ఎంతమందికి పరిహారం ఇచ్చిర్రు? మొత్తం బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలలో రాష్ట్రంలో చనిపోయినటువంటి రైతు కుటుంబాలను ఎన్ని కుటుంబాలను పరామర్శించిండ్రో, ఎందరికి పరిహారం ఇచ్చిండ్రో బేషరతుగా వాళ్ళు చెప్పాలి. దేశంలోనే, భారతదేశంలోనే రైతు ఆత్మహత్యలలో ఆత్మహత్యలలో మన తెలంగాణను మూడో స్థానానికి తీసుకొచ్చినటువంటి దుర్మార్గులు వీళ్ళు ఇవాళ సిగ్గు లేకుండా రైతు ఆత్మహత్యల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రైతు ఆత్మహత్యలు అనేది కూడా ఇవాళ అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. రైతు ఆత్మహత్యలు అనేది ఎకాఎకిన సోమవారం అప్పు తీసుకొని మంగళవారం ఆత్మహత్య చేసుకున్నట్లుగా ఉండదు. గత పది సంవత్సరాలుగా వ్యవసాయంలో వచ్చినటువంటి సంక్షోభం, గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి నిర్లక్ష్యంతో విసిగి చెంది అలసిపోయి పెట్టుబడికి లిండాక గత్యంతరం లేక రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. పంట నష్టం జరిగితే ఏనాడు కూడా పంట నష్ట పరిహారం ఇయ్యలే ఆనాడు. వాళ్ళ వల్ల రైతు ఆత్మహత్యల గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను కొన్ని ఉదాహరణలు చెప్తా మీకు. ఇదే సచివాలయం ఎదురుగా ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్గా ఉన్నప్పుడు కరెంటు పోలుకు ఉరిపోసుకొని చనిపోతే కూడా ఒకనాడు కూడా స్పందించలే. అట్లాగే కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గజ్వేల్లో కూడా రెండు వేల పదిహేనులో రంగంపేటలో కరుణాకర్ రెడ్డి రైతు అనే కరుణాకర్ రెడ్డి అనే రైతు ఆత్మహత్య చేసుకుంటే కూడా వీళ్ళు మాట్లాడలే, స్పందించలే. అప్పటి నుంచి ఇప్పటి వరకు గద్దె దిగే వరకు వాళ్ళు గద్దె దిగే వరకు కూడా దాదాపు ఏడు వేల మంది చనిపోతే, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆనాడు నాలుగు వందల ఇరవై ఒక్క జీవో తీసుకొచ్చి చనిపోయినటువంటి ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబాలను ఆదుకోవడం కోసం నాలుగు వందల ఇరవై ఒకటి జీవో ఆరో తీసుకొచ్చిందో ఆ జీవో ప్రకారం కేవలం పన్నెండు వందల ఇరవై రెండు మందికి మాత్రమే ఎక్స్గ్రేస్ ఇచ్చిర్రు, పరిహారం ఇచ్చిర్రు. మిగిలిన వాళ్ళకు ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా ఇయ్యలే, కనీసం గుర్తించినటువంటి సందర్భం లేదు. వాస్తవానికి నాలుగు వందల ఇరవై ఒక్క జీవో ఏదైతే ఉందో ఆ జీవో ప్రకారం ఎవరన్నా రైతు ఆత్మహత్య చేసుకుంటే ఆత్మహత్య చేసుకున్న కుటుంబాన్ని త్రిసభ్య కమిటీ పోయి అక్కడ విచారణ చేసి అది ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది అనేటటువంటి ఒక విచారణ చేసి తేల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో రైతు బీమా వచ్చిన తర్వాత వీళ్ళు ఆ నాలుగు వందల ఇరవై ఒక జీవోని అమలు చేయడమే బంద్ చేసిర్రు. దాదాపు వంద అరవై కుటుంబాలు ఆత్మహత్య చేసుకున్న వంద అరవై కుటుంబాలు మాకు రైతు ఆత్మహత్యలు తేలినాక కూడా పరిహారం వస్తుందని చెప్పేసి కోర్టుకు వెళితే కూడా ఆనాడు రూపాయి కూడా వాళ్ళకి ఇయ్యలే. ఇది వీళ్ళు చేసిన దుర్మార్గం. అంటే రైతులు చనిపోయి ఆత్మహత్య చేసుకున్న మాకు పరిహారం రావాలని కోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి వీళ్ళు వల్ల రైతు ఆత్మహత్యల మీద మాట్లాడుతూ ఉన్నారు. కనీసం పదేళ్లలో రైతుల ఆత్మహత్యలు జరిగితే ఎందుకు జరుగుతున్నాయి, మరి ఆపడానికి ఒక ప్రయత్నం కూడా చేయలే. ఎక్కడైతే నకిలీ విత్తనాలతో కావచ్చు, అప్పులు పెరిగి కావచ్చు, పంట గిట్టుబాటు ధర రాకపోవడం వల్ల కావచ్చు, ఇలాంటి కారణాలతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం ఎక్కడ కూడా దీన్ని అధ్యయనం చేసి దీన్ని ఆపుదాం, ఆల్టర్నేట్గా రైతు కుటుంబాలు చనిపోకుండా చేయాలంటే ఏం చేయాలంటే ఒక ఆల్టర్నేట్ కూడా ఎప్పుడు కూడా చేయలే. కానీ ఇవాళ పదేళ్ళు అయిపోయిన తర్వాత పదకొండు సంవత్సరం నడుస్తూ ఉన్నది. ఇవాళ అధ్యయనం చేయాలనేటువంటి ఒక ఆలోచన వచ్చిందంటే నిజంగా వాళ్ళకు వచ్చినటువంటి ఆలోచన మేము కూడా అభినందిస్తున్నాం. ఇప్పటికైనా కానీ రైతుల పరిస్థితి ఆ దగ్గరకు పోయి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నందుకు కూడా మేము వాళ్ళని అభినందిస్తున్నాం. కానీ ఇది ఆనాడు అధికారం ఉన్నప్పుడు చేసి ఉంటే, ఆనాడే రైతుల కుటుంబాలు కలిసి ఉంటే, ఆనాడే రైతులకు పంట నష్టం జరిగినప్పుడు నష్టపరిహారం ఇచ్చి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ ఇవాళ వీరు మీరు చేసినటువంటి నిర్వాహకం వల్ల రాష్ట్రంలో రైతులంతా ఆత్మహత్య చేసుకొని ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడక్కడ జరిగితే కూడా ఇది ప్రభుత్వ హత్యలు అని చెప్తా ఉన్నారు. మరి మేము అడుగుతా ఉన్నాం, మరి పదేళ్లలో మీరు చంపినరా ఏడు వేల మందిని?
మేము అధికారం వచ్చి సంవత్సరం అయింది, మీరు చేసినటువంటి నిర్వాహకం వల్ల నష్టాలలోకి వెళ్ళిపోయి వాళ్ళు తట్టుకోలేనటువంటి పరిస్థితులు వీళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు తప్పితే కానీ ఇది ఏకాఏకిన నిన్న మొన్న జరిగినటువంటి పరిస్థితులతోటి రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కాదు. కానీ పది సంవత్సరాలు వాళ్ళ నిర్వాహకం వల్లనే జరిగిందని మేము చెప్తా ఉన్నాం. అట్లాగే అధ్యయన కమిటీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందే వాళ్ళు రైతు ఆత్మహత్యల మీద ఒక అధ్యయనం చేస్తాం, అవి నిర్వహించడానికి మేము ఒక కార్యాచరణ చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. కానీ పదేళ్ళు దాటింది, అధికారం పోయినాక అధ్యయన కమిటీ వేసిర్రు. మరి ఈ అధ్యయన కమిటీ చేసి ఏం చేస్తారో వాళ్ళు చెప్పాలా? రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు అంటే వాళ్ళు ఇచ్చినటువంటి రుణమాఫీ ఏదైతే రెండు వేల పద్నాలుగులో హామీ ఇచ్చిండ్రో నాలుగు విడతలుగా నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు మాఫీ చేయడంతో రైతుల మీద పడ్డటువంటి వడ్డీ భారం దాదాపు రెండు వేల ఆరు వందల ముప్పై కోట్లు వడ్డీ భారం రైతుల మీద పడింది. మీరు సకాలంలో ఆనాడు రుణమాఫీ చేసి ఉంటే ఈ వడ్డీ భారం రైతుల మీద పడేది కాదు, రైతులకు కొంత ఊరట కలిగేది. మీ నిర్వాహకం వల్ల రైతులు వడ్డీలకు వడ్డీలు కట్టి ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి మీ హాయంలో ఏర్పడ్డది. అట్లాగే రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన హామీ కూడా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు కేవలం పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు ఇచ్చారు. అంటే ఇరవై ఐదు వేల కోట్లు ఉంటే పదకొండు వేల కోట్లు ఇచ్చి మిగిలినంత ఎగ్గొట్టిన వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దీనివల్ల కూడా రైతుల మీద దాదాపు ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్లు రైతుల మీద భారం పడ్డది. గత పది సంవత్సరాలుగా ఎక్కడైనా వర్షాలతోటి పంట నష్టం పోతే ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా పరిశీలించకపోగా ఎక్కడ కూడా పరిహారం ఇచ్చినటువంటి పాపన పోలేదు. చివరకు వీళ్ళు ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలో మొదలు పెడుతున్నటువంటిది యాత్ర ఉందో ఆ జిల్లాల రైతులే మాకు పంట నష్ట పరిహారం వస్తుందని చెప్పేసి కోర్టుకు వెళితే కోర్టు నష్టపరిహారం ఇయ్యండి అని చెప్పేస్తే కూడా ఇయ్యని వాళ్ళు ఈ దద్దమ్మలు ఇవాళ రైతు ఆత్మహత్య గురించి మాట్లాడుతూ ఉన్నారు. కేవలం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందే కేసీఆర్ ఒక్కసారి బయటకు వచ్చి నష్టపోయినటువంటి ప్రాంతాన్ని పరిశీలించి పదివేలు ఇస్తామని ఆ పదివేలు కూడా కొద్ది మందికి ఇచ్చేసి పత్త లేకుండా పోయినటువంటి వీళ్ళు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలోనే దాదాపు ఇరవై ఒక్క వేల కోట్లు ఇవాళ రైతులకు రుణమాఫీ చేసినాము ఏకకాలంలో. అంటే ఇది దేశంలో ఎక్కడ ఎవరు చేయలేనటువంటి విధంగా చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, పూర్తి స్థాయిలో కాలేదు, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్ ఇంకో సమస్యలతో కాలేదు. అయినప్పటికీ కూడా ఇరవై ఒక్క వేలు చేయడం అనేది ఇది భారతదేశంలోనే ఎవరు చేయనటువంటి సాహసం ఇది. ఇవాళ మీరు ఆనాడు తాలు తరుగు పేరు మీద ఏ రకంగా అయితే రైతులను దోచుకున్నారో మేము అట్లా కాకుండా తాలు తరుగు పేరు మీద కాకుండా పండించినటువంటి పంటకు రైతు బోనస్ ఇచ్చి సన్న వడ్లకు రైతులను ఆదుకున్నటువంటి పరిస్థితి. ఒక రైతుకు కే ఎకరానికి దాదాపు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రైతుకు అదనంగా ఇచ్చినాం. ఆనాడు సన్నాలు వేస్తే లేకుంటే సన్నాలు వేయొద్దని, ఒకసారి సన్నాలు వేయండి అని, లేకుంటే రెండు వందలు మూడు వందలు బోనస్ ఇస్తా అని చెప్పేసి కూడా ఇయ్యనోళ్ళు ఇవాళ రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఎన్నికల మేనిఫెస్టోలో ఏ రకంగా చెప్పినామో, వరంగల్ డిక్లరేషన్లో ఏ రకంగా చెప్పినామో బోనస్ ఇస్తామని వడ్లకు, ఆ సన్న వడ్లకి ఇలా బోనస్ ఇచ్చి రైతుల్ని ఆదుకున్నాం. మీరు ఎగ్గొట్టినటువంటి రైతు బంద్ ఇచ్చిన తర్వాత మొత్తం రైతు సంక్షేమ పథకాలు డ్రిప్పు కావచ్చు, పంటల నష్టపరిహారం కావచ్చు, యాంత్రీకరణ కావచ్చు, మొత్తానికి ఎగ్గొడితే ఇవాళ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రిప్పుకు సబ్సిడీ ఇస్తా ఉన్నాము, యాంత్రీకరణకు సబ్సిడీ ఇవ్వబోతా ఉన్నాము. పంట నష్టపోతే ఇమ్మీడియట్ గా రైతులకు పదివేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి మేము చేస్తా ఉన్నాం. ఈ రకంగా మేము రైతులను ఆదుకునేటువంటి చేస్తా ఉంటే ఒక దిక్కు రైతుల్ని మేమేదో అన్యాయం చేస్తా ఉన్నట్లు, వీళ్ళకేదో రైతుల మీద కన్సర్న్ ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి పదేళ్లలో ఎందుకు రైతుకు సంక్షేమ పథకాలు ఇవ్వలేకపోయినరు? పదేళ్లలో రైతు ఆత్మహత్యలు చేసుకుంటే మరి ఏడు వేల మంది చనిపోతే మరి కేవలం పన్నెండు వందల ఇరవై రెండు మందికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఎందుకు ఈ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం? ఎవరైతే వీళ్ళు బిల్లా రంగాలు ఉన్నారో తోడు దొంగలు హరీష్ రావు, కేటీఆర్ గారు సమాధానం చెప్పాలని చెప్పి మేము మీ ద్వారా వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే ఈ రైతాంగాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పదేళ్ళు మీ దగ్గర రానోళ్ళు ఇవాళ మీ దగ్గరికి వస్తున్నారు అని అంటే ఇది రాజకీయంగా రైతుల్ని ఇబ్బంది పెట్టడానికి వస్తున్నారు కాబట్టి దయచేసి వాళ్ళ ముసుగులకు వెళ్ళకండి. వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు, వాళ్ళు చేస్తున్నటువంటి మాటల్లో వాళ్ళ ఉచ్చులో పడకండి అని చెప్పేసి రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా ఈ రైతాంగాన్ని ఆదుకుంటాం. రైతులకు ఇంకా ఏదైనా రావాల్సి ఉంటే కూడా ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడి ఇప్పిస్తామనేటువంటి మాట మీ ద్వారా రైతాంగానికి చెప్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు, విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ మిత్రుడు అన్వేష్ రెడ్డి గారు అన్ని విషయాలు చెప్పారు. నేను గతంలో బీఆర్ఎస్ పార్టీలో రైతు బంధు సమితి జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను కాబట్టి నాకు ప్రత్యక్ష అనుభవం ఉంది. అందుకే వారిని ఒక మాట మీ ద్వారా అడుగుదాం అనుకున్నాను. నిజమే, కేటీఆర్ కేసీఆర్ గారు రైతు బంధు పేరుతోని నాలుగు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో యాభై వేల కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్తున్నారు. వాస్తవమే. అందులో ఓఆర్ఆర్ రోడ్లు ఉన్నాయి, గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, వెంచర్లు ఉన్నాయి. అవన్నీ పోను ఎంతో కొంత రైతులకు మేలు జరిగిన మాట వాస్తవం. కానీ రైతులకి రైతు బంధు ఒకటి ఇచ్చి అదే సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ అని సరిపుచ్చారు తప్ప మరొక్క స్కీమ్ ఒక్కటి ఉంటే ఒకటి అమలు చేసిన స్కీమ్ పదేళ్లలో ఒక్కటి చూపిస్తే నేను సంతోషిస్తాను. నేను ఒకటి సూటిగా అడుగుతా ఉన్నాను, పదేళ్ల తర్వాత అయినా కనీసం వ్యవసాయాన్ని, రైతుల సమస్యల్ని అధ్యయనం చేయటం కోసం అధ్యయన కమిటీ వేసినందుకు నేను వారు ప్రత్యేకంగా నేను రైతు నాయకుడిగా వాళ్ళని అభినందిస్తా ఉన్నా. ఇప్పటికైనా వాళ్ళలో కొంత మార్పు వచ్చిందని అనుకుంటున్నాను. కానీ మీరేసిన అధ్యయన కమిటీలో ఎవరైనా కాస్త వ్యవసాయం గురించి అనుభవం ఉన్నటువంటి వాడు, తెలిసినటువంటి ఆయన, కనీసం వలపట దాపట చేసిన ఆయన కూడా ఎప్పుడైనా ఇప్పుడు అధ్యయన కమిటీలో ఉన్నటువంటి నాయకులు పొలం గట్టు మీద కనపడ్డారా? పొలాలకు వెళ్ళారా? రైతులను పరామర్శించారా? ఏదీ లేనటువంటి వాళ్ళని అధ్యయన కమిటీలో వేసి ఇది వీళ్ళేదో అధ్యయనం చేస్తారట. నేను ఒకటి సూటిగా వాళ్ళని ప్రశ్న అడుగుతా ఉన్నాను. మీరు ఒక రాజకీయ పార్టీ, అంతకుముందు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు అబ్కీ బార్ కిసాన్ సర్కార్ అని చెప్పి దేశంలో ఉన్న రైతు సంఘాలందరిని పిలిచి అసలుగా దేశంలో మొత్తం రైతు బంధు అమలు చేస్తాం, రైతు కిసాన్ రైతు రాజ్యం రావాలి, దానికి నేను నాయకుడు అని చెప్పి కేసీఆర్ గారు చెప్పి భారతదేశ రైతాంగాన్ని నిలువున ముంచాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, అన్ని రాజకీయ పార్టీలకి, ఎంఎల్ పార్టీతో సహా కాంగ్రెస్ పార్టీ నుంచి నక్సలైట్ పార్టీ వరకు అన్ని పార్టీలకి అనుబంధంగా రైతు సంఘాలు ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీకి రైతు సంఘం ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఇప్పటికీ గతంలో ఉందా, ఇప్పుడుందా? ఒక రైతు సంఘం అనేది ఆర్గనైజ్ చేయకుండా ఇవాళ అధ్యయన కమిటీ వేసి ఎవరు అనామకులు అందులో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ రైతు వ్యతిరేక పార్టీ అని చెప్పి దుమ్మెత్తిపోవటానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని నేను రైతు నాయకుడిగా వాళ్ళని ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది చాలా అన్యాయం. మీరు రాజకీయాలు చేయండి, రాజకీయ పార్టీగా రాజకీయాలు చేయండి తప్ప రైతులను అడ్డం పెట్టి రాజకీయాలు చేయొద్దు, రైతుల పేరుతో రాజకీయం చేయొద్దు. రైతులకు న్యాయం జరిగేలా మీరు ఒక ప్రతిపక్ష పార్టీగా, నిజమే ఆ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏదన్నా మరి ఈ స్కీములు కొంచెం లేట్ అయితే ఒత్తిడి చేయడానికి ప్రయత్నం చేయండి. అది తప్ప అన్నీ బోకస్ అని నువ్వు ఇచ్చింది యాభై వేల కోట్లు, నేను నేను చెప్తా ఉన్నాను, అన్వేష్ రెడ్డి గారు కూడా చెప్పారు, మీరు ఐదు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో యాభై వేల పై కోట్లు ఖర్చు పెడితే సంవత్సరంలో యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇవాళ కిరణ్ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది రైతుల కోసం. ఇంకా రుణమాఫీ కొంత ఇవ్వాల్సినటువంటి వాస్తవం ఉంది, అది కూడా ఇస్తారు. రైతు బంధు కూడా రేపు ఇరవై ఆరు తర్వాత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక రైతు బంధు రుణమాఫీయే కాదు, రైతులకి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పంటలకి కూడా ఇన్సూరెన్స్ తేవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనేక యాంత్రీకరణ పేరుతోనే అంతకుముందు ట్రాక్టర్లు కానీ స్ప్రేయర్లు కానీ రకరకాల మిషనరీకి సబ్సిడీలతో రైతులకు ఇచ్చాయి, అవన్నీ బుట్టదాఖలు చేశారు. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మంచి రైతులకి మేలు చేసేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు మనం సపోర్ట్ చేయాల్సింది పోయి దీన్ని దుమ్మెత్తిపోసి రైతులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడానికి ఇది వస్తే మాత్రం మీకు రైతుల ద్వారానే, ఇప్పటికే రైతులు దూరం అయ్యారు, మీకు రైతులే మిమ్మల్ని ఓడించారు. భవిష్యత్తులో మీకు అసలు రాజకీయ భవిష్యత్తు ఏమాత్రం ఉండదు, ఇలాగనే రైతులను మోసం చేస్తానని చెప్తాను. ఇప్పటికైనా మీ అధ్యయన కమిటీతో పాటు మీ పార్టీకి అనుబంధంగా ఒక రైతు సంఘాన్ని వేసి ఒక అనుభవం ఉన్నటువంటి రైతు నాయకులు రైతు సంఘంలో పెట్టి ఇవాళ అధ్యయనం చేయించడానికి ప్రయత్నం చేయమని చెప్పి మేము కేటీఆర్ తరపు కేటీఆర్ గారిని మీ అందరి తరపున కోరుతా ఉన్నాను.